హలో అందరికీ, welcome to Suni's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీకు గోంగూర నిలవ పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నా చిన్నప్పటి నుండి మా పెద్దవాళ్ళు చేస్తున్న రెసిపీ అన్నమాట. మేమైతే ఇలా చేసుకుంటాము. ముందుగా గోంగూర అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని దాన్ని బాగా వాటర్ అంతా వడపెట్టేసుకోవాలండి. ఇలాగా ఎండబెట్టాల్సిన పని ఏమీ లేదు, వాటర్ అస్సలు లేకుండా ఉంటే సరిపోతుంది. దాన్ని అయితే ఇలా ప్యాన్లో వేసుకొని ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు. ఇలా ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆకులన్నీ ఇలా వేసేయాలి. చూడండి, ఇది ఇలా కదుపుతూ ఉంటే మొత్తం దగ్గరికి ముద్దలా అయిపోతుంది అన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం ఇదిగోండి. ఇలాగ ఎంతో టైం పట్టదండి, ఒక 10 మినిట్స్ కన్నా అయితే ఎక్కువ పట్టదు. ఇలా దగ్గరికి చేసుకోవాలండి, అసలు పచ్చిగా ఉండకుండా, అలానే మరి ముద్దగా స్మాష్ అయిపోవాల్సిన పని కూడా లేదు. ఇదిగోండి, ఇలా అయిపోతే సరిపోతుందన్నమాట. ఇది కొంచెం చల్లారటానికి పక్కన పెట్టుకొని ఈలోపు అయితే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపులో మనం ఎక్కువ ఆయిల్ యాడ్ చేయాలి. ఇందులో అయితే కొంచెం అయితే సరిపోతుంది. ఇందులో అయితే నేను చూపించిన గోంగూర క్వాంటిటీకి ఇందులో చూపిస్తున్న ధనియాలు చూసారా, ఒక గుప్పెడు ఉంటాయి ఇవి. ఎండుమిర్చి అయితే ఒక 10 to 15 ఉంటాయన్నమాట. ఇవైతే వేసుకొని కొంచెం బ్రౌనిష్గా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇది కూడా చల్లారిపోయిందనమాట, గోంగూరది కూడా. నెక్స్ట్ ఇది కూడా చల్లారబెట్టుకొని మనం మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, మిక్సీలో వేసాను కదా. దీన్ని ముందుగా అయితే ఈ మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసుకున్నాక తర్వాత దానిలో గోంగూర మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, అది యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇలా కచ్చా పచ్చాగా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో గోంగూర వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, ఏదో కష్టం అని అందరూ అనుకుంటారు, అలా ఏం కాదు. మనం లంచ్ బాక్స్ అవి పెట్టినప్పుడు ఒక కర్రీ చేసుకొని దాని పక్కన ఇది పెట్టుకుంటే లంచ్ బాక్స్ మనం ఫుల్ఫిల్గా పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి తినడానికి బాగుంటుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు అదే గిన్నెలో ఇందాక మనం ధనియాలు వేయించుకున్నాం కదా, అందులోనే ఎక్కువ ఆయిల్, పచ్చడి బాగా ములిగేలాగా పచ్చడికి మొత్తం పట్టేంత మనకు తెలిసిపోతుంది ఎంత ఆయిల్ పడుతుందో. అందులో అయితే వెల్లుల్లి గుడ్లు, పోపు గింజలు, కరివేపాకు వేసుకొని వెల్లుల్లి గుడ్లు అయితే వైట్గా ఉండకూడదు, నెక్స్ట్ బ్లాక్ కూడా అవ్వకూడదండి. ఇందులో చూపిస్తున్నట్టుగా ఇలా బ్రౌనిష్గా అయితేనే మనకి గోంగూరలోకి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది దిగి చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఏంటంటే ఇలా ఆయిల్లో గోంగూర వేసేటప్పుడు బాగా మిక్స్ చేయాలన్నమాట. ఈ గోంగూర ప్రతి రేణువులోకి ఆయిల్ వెళ్ళి మొత్తం కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇదిగో చూడండి, ఇందాక ఆయిల్ తేలినట్టుందా, ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయింది. అంతేనండి.